కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి శతకోటి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు ఈ జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి రోజు చక్కని ధ్యానం, చక్కని జ్ఞానం మనం బాగా సాధన చేసి జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నలో మరి అందరితో ఎన్నో విషయాలు విని చదివి మరి కొన్ని అంటే మనకు తెలియనివి మనం చూసినట్టుంటుంది, తెలిసినట్టుంటుంది. కానీ మళ్ళా ఎదుటి వారు చెప్తున్నప్పుడు మనం వినడం వల్ల తెలుసున్న ఇంకొకసారి మరి మనం మననం చేసుకుంటాం. ఈ మననమే మనలో ఎప్పుడైతే పంచుతూ ఉంటామో నీతి ధ్యాసగా మారుతూ ఉంటుంది. అందుకే రోజు జ్ఞానము వినాలి, వినడం ద్వారా సేకరించాలి, లేదా పుస్తకాల ద్వారా సేకరిస్తూ ఉండాలి. మానవుడు అంటే శరీరము, మనసు, ఆత్మ ఈ మూడు కలిపితే మానవుడు అని మనకి తెలుసు. అయితే ఈ సాధనలోకి వచ్చే వరకు ఈ మనసుకి అక్కర్లేని విషయాలు బాగా జ్ఞాపకం ఉంటాయి. మరి కావలసిన విషయాలు మరుపు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మానవులు ప్రతి వాళ్ళ జీవితంలో ఆధ్యాత్మికతలోకి వచ్చే వరకు అక్కర్లేని పనులు, అక్కర్లేని విషయాలే ఏ ప్రాముఖ్యత ఇచ్చాం. అందుకే చూడండి, చిన్నప్పుడు చదివిన పాఠాలు కానీ, ఈ స్పిరిచువాలిటీలోకి వచ్చాక విన్న విషయాలు కానీ చాలా తక్కువగా గుర్తుంటాయి. అందుకే శంకరాచార్యులు శ్రవణం ఒక్కటే సరిపోదు, నిరంతర మననం ఉండాలి. మరి నిరంతరము ఆ మననం వల్లే మరి ఆధ్యాత్మికతలో అత్యున్నత స్థాయి ఎదుగుతారు అని చెప్పడానికి కారణం. మరి అలాగే రాఘవరావు గారు కూడా రోజు జూము, రోజు క్లాసు మాస్టర్ల చేత చెప్పించడం, మరి అది వినడం వల్ల వాళ్ళకి ఎంత గుర్తుంది, వాళ్ళు ఎలా చెప్పగలరు, బయటికి వెళ్ళాక మాస్టర్లు ఎలా అవుతారు అని ఆలోచిస్తూ మరి ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే మనం కూడా విన్న విషయాలు పదే పదే మనం వినడం వల్ల అవి మన హృదయంలో నాటుకుని పోతాయి. మరి ఎందుకంటే మనం మానవ జన్మ తీసుకున్న దగ్గర నుంచి ఒక ఆత్మ భూమి మీదకి వచ్చి జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మానవ జన్మలోకి వచ్చాక సాధన అనేది మరి పత్రిసారి చెప్పినట్టు మూడు వందలు మూడు వందల యాభై జన్మల తర్వాత సాధన అనేది మొదలు పెడతాం. మరి సాధనలోకి వచ్చే వరకు ప్రతి మానవుడికి ఉండే పెద్ద అజ్ఞానం ఏంటి అంటే నేను జీవుణ్ణి. విచిత్రం ఏంటంటే ఆత్మలమైన మనము నేను దేహాన్ని అనే అజ్ఞానపు దశలో ఉన్నాం. ఇప్పటికీ ఎన్ని సంవత్సరాల నుంచి మనం సాధన చేస్తున్నా ఈ అజ్ఞానం పోవట్లేదు. ఎప్పుడైతే ఆత్మనైన నేను ఆత్మని అనుకోలేకపోతున్నామో అప్పుడే మనలో జీవభావం ఉదయిస్తుంది. అంటే అమృతత్వం కోల్పోయాం. ఆత్మ అంటే ఏంటి? అమృతత్వం. దానికి చావు పుట్టుకలు లేవు, ఆనంద స్వరూపం. కానీ మన ఒరిజినల్ రూపం అదే ఆత్మే. కానీ ఈ భూమి మీదకి వచ్చాక నేను జీవుణ్ణి అనే జీవభావంతో ఉన్నాం. ఈ జీవుణ్ణి అనే జీవభావం ఎప్పుడైతే వచ్చిందో మనం అజ్ఞానంలో ఉన్నట్టే. ప్రపంచంలో ఎన్నో రకాలుగా చెప్తారు అజ్ఞానం. పెద్ద అజ్ఞానం ఏంటంటే ఆత్మలమైన మనం నేను శరీరము అన్నట్టు ప్రవర్తిస్తున్నాం. అదే పెద్ద అజ్ఞానం. ఈ అజ్ఞానం వల్లే మనకి ఎన్నో కోరికలు మన మనసు నిండా. మరి బుద్ధి ఈ కోరికల కోసం ఎన్నో ప్రణాళికలు వేస్తూ ఉంటుంది. ఆ ప్రణాళికలు వేస్తూ వేస్తూ ఇంకా నేను జీవుణ్ణి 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 అని అభిప్రాయాన్ని బలపరుచుకుంటున్నాం. ఇప్పుడు సపోజ్ ధ్యానంలోకి వచ్చాం, విన్నాం ఏమని గురువు చెప్పాడు, నువ్వు శరీరం కాదు ఆత్మలమని కాసేపు అంటున్నాం. కానీ బయటికి వెళ్ళాక మన ప్రవర్తన జీవుళ్లాగే ఉంది. మనం ఒక్క నిమిషం కూడా విమర్శించకుండా ఉండలేం. ఇది మంచి, ఇది చెడ్డ, ఇది ఇలా ఉంది, అది అలా ఉంది అంటే మనకు మనమే గమనించుకుంటే ఆత్మలమైన మనము అనుక్షణము ఆత్మగా జీవించలేకపోవడమే. అలా ఉండడం వల్లే మనలో అజ్ఞానం తొలగట్లేదు. అదే వివేక చూడామణిలో శంకరాచార్యులు అంటారు, అదే పెద్ద అజ్ఞానం. అది తొలగించుకుంటే ఈ దుఃఖాలు, ఈ కోరికలు, ఈ బాధలు ఉండవు అని. అంటే ఈ అజ్ఞానం వల్లే ఏమవుతుంది, మనలో జీవభావం వచ్చింది. ఈ జీవభావం వల్లే మనకి కోరికలు, ఈ కోరికల వల్లే మన శరీరము, ఇంద్రియాలు, మనసు ఆ కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నామే కానీ నేనే ఆత్మని అది తెలుసుకుంటే ఇవేమీ ఉండవు అనేది లేదు. ఎంతగా కోరికలు పెరుగుతాయో అంతగా దుఃఖము పెరుగుతోంది. ఆ పెరగడానికి కారణం మన ఆలోచనలే. ఈ అజ్ఞానం అనేది తొలగితే కానీ జ్ఞానం అనేది పుట్టదు. అందుకే మనం ఎన్నో అజ్ఞానాలతో ఉన్నాం. అంటే ఇప్పుడు వింటున్నాం కానీ అనుభవంలోకి ఎందుకు రావట్లేదు? నువ్వే దేవుడు అని చెప్తున్నారు గురువులు, నువ్వే జరుగు దేవుడు అని మనము అంటున్నాం. మరి మనమన్నా మనకు అనుభవంలోకి ఎందుకు రావట్లేదు అంటే ఆ అనుభవం ఏంటంటే నేను శరీరము అనే అనుభవంలోనే జీవిస్తుండడం వల్ల మనకి ఇంకా కోరికలు ఉన్నాయి, సంకల్పాలు ఉన్నాయి. ఆ రెండు ఉండడం వల్ల అవి తీర్చుకునే ప్రయత్నమే చేస్తున్నాం. కానీ నేను ఎలా ఆత్మనయ్యాను, ఇదేంటో తెలుసుకోవాలనే ప్రయత్నం చాలా తక్కువ. అంటే ఇన్ని జన్మల నుంచి మనం తెచ్చుకున్న మురికి, ఏ మురికి? అజ్ఞానం అనే మురికి అంత గమ్ముని పోవట్లేదు. పోవట్లేదు అంటే అది ఇంకా మన హృదయంలో కోరికలు సంకల్పాలు అనేవి ఉండిపోయాయి. దానికోసమే ప్రయత్నం చేస్తున్నాం. కానీ నేను ఆత్మని అని తెలుసుకునే ప్రయత్నం చాలా తక్కువగా మనం చేస్తున్నాం. అయితే దీనికి పరిష్కారం లేదా అంటే నీ అజ్ఞానాన్ని పోగొట్టడానికి ఒకే ఒక్క మనసు. అంటే ఈ అభిప్రాయం ఎలా ఏర్పడింది జీవభావం అంటే జ్ఞానం లేక ఆ భావనలో స్థితమైన నువ్వు ఎప్పుడైతే నీ మనసుని ఆ కోరికల వెనకాతల పరిగెట్టి చంచలత్వ దిశలో ఉందో ఆ చంచలత్వాన్ని ఒక క్షణం శాంతిగా, నిశ్చలంగా, ప్రశాంతిగా నువ్వు ఉంచగలిగితే ఈ అజ్ఞానం తొలగిపోతుంది అని శంకరాచార్యులు వివేక చూడామణిలో ఇవ్వడం జరిగింది. మరి అయితే కోరికల వల్ల, సంకల్పాల వల్ల మనసు చంచలత్వంలోకి వెళ్ళింది కాబట్టి, మన హృదయంలో అజ్ఞానం స్థితమైపోయింది కాబట్టి దీనికి మార్పు ఒకే ఒక్క పరిష్కారం, మరి మనసుని శాంతపరుస్తే, శాంతపరుస్తే అంటే ఒక కోరిక తీరాక ఇంకో కోరిక వచ్చేస్తుంది. మరి అసలు కోరికలు ఉన్నా ముందు దాన్ని శాంతంగా ఉంచి ఒక్క క్షణం ఆలోచించగలగాలి. మరి అలా శాంతంగా ఉండాలంటే మనం ఎన్నో క్లాసుల్లో చెప్పుకున్నాం, మనసును లొంగ తీసే శక్తి ఒక్క శ్వాసకి మాత్రమే ఉంది.
ఇంకా దేనికి లేదు. మనసా ఆలోచించకే, మనసా కోరికలు కోరకే, మనసా సంకల్పం పెట్టుకోకే అని మనం చెప్పినా అది వినదు. ఒక్క శ్వాసని పట్టుకుంటే మాత్రమే అది నిశ్చలంగా అయిపోతుంది. ఇది శంకరాచార్యుల వారి వివేక చూడామణిలో మనసును శాంతంగా, ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంచితే దానికి ఏ కోరికలు, ఏ సంకల్పాలు ఉండవు అని ఆయన చెప్తే, మన పత్రి గారు ఏం చెప్పారు అంటే, శ్వాస మీద ధ్యాస పెట్టి మనసును ఆధీనం చేసుకో, అది ప్రపంచం వైపు తిరిగి బలిష్టమవుతుంది, ఆత్మ వైపు తిరిగితే బలహీనమై ఆత్మలో లయమవుతుంది. అందుకే పత్రి గారు మనని శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస అని పదే పదే మనకి చెప్పడమే కాదు, మరి బోర్డులు ఫ్లెక్సీలు రాయించి పెట్టేశారు. ఆయన వెళ్ళిపోతే మనం మర్చిపోతామేమో అని. అందుకే మనసుకు ఈ ధ్యానం అందనంత వరకు అది కోరికలు సంకల్పాలతోటే ఉంటుంది, అశాంతితో ఉంటుంది, దుఃఖంతో ఉంటుంది. మరి ఇవన్నీ పోవాలి అని ఒక్క మాటలో చెప్తే పోవడం అంత ఈజీ కాదు. ఈ అజ్ఞానం పోవడము ఈజీ కాదు. మరి అజ్ఞానం దేని వల్ల వస్తుందంటే పుట్టినప్పటి నుంచి ఉన్న మనసు యొక్క ఆలోచనల వల్ల, జీవభావం వల్ల వచ్చింది. దాన్ని పోవాలి అంటే ముందు మనసును లొంగ తీసుకోవాలి, ప్రశాంతంగా శాంతంగా ఉంచాలి, నిశ్చలత్వంలో ఉంచాలి. ఆ నిశ్చలత్వంలో ఉంచడం ఎలాగా అంటే శ్వాసకి మాత్రమే అది లొంగుతుంది కాబట్టి శ్వాస మీద ధ్యాస పెట్టి ఏ ఆలోచన లేని స్థితికి వెళ్ళడం మనం అభ్యాసం చెయ్యాలి. చెయ్యగా చెయ్యగా ఇంకా అలాగే కూర్చుంటే సరిపోతుందా అంటే సజ్జన సాంగత్యాల్లోని, సత్పురుషుల సాంగత్యంలోని ఆత్మ అంటే దైవం అని తెలుసుకుంటూ, ఈ ప్రపంచమంతా నశించేదే అని తెలుసుకుంటూ, ఏది శాశ్వతం కాదు, ఆత్మే సత్యం, ఆత్మే శాశ్వతం, అది నువ్వై ఉన్నావు అనే పరమ సత్యాన్ని మనం తెలుసుకోగలిగి, దాన్ని తెలుసుకోవడానికే మనం ధ్యానము అనేది అర్థమైతే, నేను జీవుణ్ణి అనే జీవభావం నుంచి నేనే దైవాన్ని అనే అమృత స్వరూపుణ్ణి నేనే, ఆనంద స్వరూపుణ్ణి నేనే అనే దివ్య భావం, దైవ భావంలోకి రాగలుగుతాం. చూసారా, మనకి శంకరాచార్యులు ఏదైతే చెప్పాడో మనసుని ఎలా ఉంచుకోవాలో చెప్పాడు. కానీ పత్రిగారు అలా ఉంచుకోవడానికి ఏం చెయ్యాలి అని చెప్పాడు. మరి రాఘవరావు గారు అందరితోటి ఎందుకు గైడింగ్ వద్దు అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఇక్కడ భూమి మీద జరిగే ప్రతిదీ కూడా గమనించండి, పైన ఉన్న ప్రణాళికను బట్టే జరుగుతాయి. ప్రతి వాళ్ళలోని ఆధ్యాత్మిక నింపడానికి శంకరాచార్యులు వచ్చి ఇవన్నీ వివేక చూడామణి లాంటి ఆత్మబోధ లాంటి అద్భుతమైన గ్రంథాలు ఇచ్చి నువ్వు ఆత్మవి నువ్వు ఆత్మవి అని పదే పదే బోధించి వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళా మనం ఎక్కడ మర్చిపోతారో ముందు తరాలకి అని ఇలాంటి అద్భుత గ్రంథాలు. అంటే నీకు వివేకం ఉంటే కానీ ఏదీ తెలుసుకోలేవు కాబట్టి దీని పేరు వివేక చూడామణి అన్నారు. అంటే అన్నిటి ఆభరణాల కంట చూడామణి అనే ఆభరణం చాలా గొప్పది. అందుకే దీనికి ఆయన ఆ పేరు పెట్టుకున్నారు. మరి అది చెప్పి వెళ్ళిపోయాక మరి పత్రిగారు లాంటి వాళ్ళు భూమి మీదకి వచ్చి మరి ఎందుకు ఇలాంటివన్నీ నీలో జీవభావం నశించి నువ్వే దైవానివి అని తెలుసుకోవాలి అంటే నీ మనసు శాంతంగా ప్రశాంతంగా నిశ్చలంగా ఉండాలి అంటే మరి దాన్ని లొంగ తీసే శ్వాస ఒక్కటే. ఇప్పుడు ఏనుగు తొండం కదలకుండా ఉండాలి అంటే మావటి వాడు దానికి ఒక కర్ర ఇస్తాడట. ఇప్పుడు అది ప్రశాంతంగా కదలకుండా ఏనుగు తొండం ఉంటుంది. అలాగే పరుగులు పెడుతున్న అస్తవ్యస్తంగా ఉన్న మనసుని ఒక నిశ్చల స్థితిలో ఉంచగలగాలి అంటే దానికి శ్వాస మీద ధ్యాస అనే పని కల్పించాలి. కల్పిస్తేనే మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది, నిశ్చల స్థితిలో ఉండగలుగుతుంది, శాంతంగా ఉండగలుగుతుంది. అప్పుడు గురువు చెప్పిన జ్ఞానం బుర్రకెక్కుతుంది. నేను జీవుణ్ణి అనే మరి భావం, జీవభావం నశిస్తుంది. అప్పుడు నువ్వు కూర్చోగా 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 ఒక్కరోజునే తెలుసుకోలేరు. ప్రాపంచికంలో నువ్వు ఆత్మవంటే ఒప్పుకొని మనము ఆధ్యాత్మికతలోకి వచ్చాక నువ్వు ఆత్మవే అనగానే ఒప్పుకున్నాము అంటే మనము సత్యానికి దగ్గర అవుతున్నట్టే. ఒప్పుకోవడమే మొదటి మెట్టు. మరి ఒప్పుకున్నది ఎలా తెలుసుకోవాలి? అది మళ్ళీ ఈ భూమి మీదే తెలుసుకోవాలి, కానీ పైకి వెళ్ళాక తెలుసుకున్న లాభం లేదు. దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాడు, ఈ సకల చరాచర సృష్టిని సృష్టించిన వాడిని భూమి మీద ఉండగానే తెలుసుకోవాలి. అదే ఆయన పెట్టిన రూల్.
పరమాత్మ పెట్టిన రూలు. అందుకే ఎన్ని రకాల జన్మలు తీసుకొనివ్వండి, ఎన్ని జీవులుగా జన్మలు తీసుకొనివ్వండి, మానవుల్లో ఎన్నో రకాల కులం ఉంది, మతం ఉంది, ఎన్నో రకాలు ఉన్నాయి. కానీ ఏ రకంలో ఉన్నా ఎలా ఉన్నా చిట్ట చివరికి మానవుడు దేహం ఉండగానే నేను శరీరము అనే అజ్ఞానాన్ని తొలగించుకుని నేను ఫలానా, నేను ఈ కులము, ఈ మతము, ఇది ఈ వంశము అనే అజ్ఞానాన్ని తొలగించుకుని శరీరానికి ప్రాముఖ్యతని తగ్గించుకుని నేను ఆత్మని అనే జ్ఞానాన్ని పొందాలి, పొందడానికే మానవ దేహం అనుకూలంగా ఉంది అని ఈ అవతార పురుషులు చెప్పడము జరిగింది. తర్వాత వచ్చిన మహాత్ములు సత్పురుషులు కూడా నువ్వు శరీరానివి కాదు ఆత్మవే, ఈ భూమి మీదకి వచ్చి నీ పర్పస్ ఏంటో ఈ సృష్టిలో ప్రతి వాడు సృష్టికి ఏదో ఒకటి చేస్తాడు. మహాపురుషులందరూ సత్పురుషులందరూ ఈ సృష్టికి ఏదో ఒకటి చేయడానికే వాళ్ళు సృష్టించబడ్డారు, భూమి మీదకి వచ్చారు. వాళ్ళు చేయవలసింది మనలాంటి వాళ్ళు అనుభవాల కోసం వచ్చాం, కర్మలు తీర్చుకోవడానికి వచ్చాం మనలాంటి వాళ్ళు. కానీ మహానుభావులందరూ కూడా ఈ భూమి మీద ఉన్న జీవులకి, జీవుణ్ణి అనే అజ్ఞానంలో కొట్టుకుపోతున్న మానవులకి నువ్వు జీవుడు కాదు దేవుడు అని నిద్ర లేపడానికి వచ్చారు. అజ్ఞానపు మత్తులో కూరుకుపోతున్నట్టు దేవుళ్ళమైన మనము జీవుడుగా ఉండిపోతున్నప్పుడు వాళ్ళ బోధలతో వాళ్ళ సద్గ్రంథాలతో మనని నువ్వు జీవుడు కాదు, అదే నీ జీవితంలో పెద్ద అజ్ఞానం, ఈ శరీరం నేను అనుకోవడం, మరి ఈ మనసు నాది అనుకోవడం, ఈ రెండిటిని బట్టే బుద్ధి యొక్క నిర్ణయాలు ఉంటాయి. అందుకే చెప్తూ ఉంటారు, అశుద్ధ మనసు అశుద్ధ బుద్ధి, శుద్ధ మనసు శుద్ధ బుద్ధి అని. మరి బుద్ధిలో ఒక నిర్ణయాలు కోరికల్ని మనం మార్చుకోవాలి అంటే ముందు మనసును ఆధీనం చేసుకోవాలి, మనసును శాంతపరచాలి, మనసును నిశ్చల స్థితిలో ఉంచాలి. అది ఉంచాలి అంటే మరి శ్వాస మీద ధ్యాస ఒక్కటే మార్గం. ఆ శ్వాస మీద ధ్యాస పెడితేనే నువ్వు జీవుడు కాదు నువ్వే దేవుడు అని సత్యం తెలుస్తుంది అని పత్రిగారు మనకి బోధించారు. ఇక్కడ గమనిస్తే ఒక విషయం, మరి సత్యాన్ని చేరుకోవడానికి ఒక చక్కని రహదారి లాంటి సాధన మనకి సారిచ్చారు.
మరి అలాంటి సాధన మనము ఆచరి ఆచరణలో పెట్టుకుంటూ అందరి చేత ఆచరింపగలిగితే మనము ధన్యులమైనట్టే. గురువులు ఊరికే రారండి, సద్గురువులు మనము రెడీగా ఉన్నప్పుడే వాళ్ళు వస్తారు. శిష్యుడు సిద్ధంగా ఉంటేనే గురువు తానే వస్తాడట. మరి అది గుర్తించి వాళ్ళకి దాసోహం అనుకుంటూ, శరణాగతి అనుకుంటూ ఆ ఆత్మ విద్య బ్రహ్మ విద్య నేర్పాలి అంటే ఒక సద్గురువులకి మాత్రమే సాధ్యం, అందరికీ సాధ్యం కాదండి. అందరూ చెప్పలేరు, కొంతమందే సద్గురువులుగా చెప్తూ ఉంటారు. మరి కృతయుగానికి సద్గురువు దక్షిణామూర్తి, త్రేతాయుగానికి సద్గురువు వశిష్ఠుల వారు, మరి ద్వాపరయుగానికి శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. అలాగే కలియుగానికి శంకరాచార్యులు చెప్పారు. ఇప్పుడు కలియుగం వెళుతూ సత్యయుగానికి వస్తోంది. మరి అంత సత్యం పత్రి గారు చెప్పారు. రాబోయే రోజుల్లో ఆయన పేరు కూడా వెళుతూ ఉంటారు. మరి ఇప్పుడు భూమి మీద పత్రిసారంత గట్టిగా సత్యాన్ని చెప్పేవాళ్ళు చాలా తక్కువ. ముందు ముందు పుడతారేమో మనకు తెలియదు, ఇంకా ఉన్నారేమో అని కూడా మనకి తెలియదు. కానీ ఈ పిరమిడ్ సొసైటీలో ప్రతి ఒక్కరికి ఆత్మే దైవం, ఆ ఆత్మని నేనై ఉన్నాను అని జ్ఞానపు పొరలను కొద్దిగా మార్చుకున్నారు. కానీ సాధన ఎంతగా పెరిగితే సత్యానికి అంత దగ్గరవుతాం. ఆ సాధన కూడా అన్ని రకాల సాధనలు కాదు. శ్వాస మీద ధ్యాస ఒక్కటే. మరి రాఘవరావు గారు ఇంతగా ఎందుకు చెప్తున్నారు అంటే ఆ లోకాల నుంచి ఈ నిర్ణయం తీసుకుని వచ్చిన ఒక గొప్ప మహర్షి ఆయన. అది పత్రి గారు ఎప్పుడో చెప్పారు. అందుకే ఆయన తాపత్రయం నిరంతర శ్రమ. మరి మనసును లొంగ తీసుకుని నేనే భగవంతుణ్ణి అని, నేను శరీరం అనే జీవభావాన్ని వదిలి నేను ఆత్మని అనే దైవభావంలోకి వెళ్తే అజ్ఞానం అనేది పోయి, దుఃఖం అనేది పోయి, మరి సమాధి స్థితిని ఇప్పుడు చేరుకుంటాం. మరి సమాధి స్థితిని చేరుకోవడానికి కూడా మరి మనకి కొన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. మరి సమాధి స్థితిని పొందగలగడం అంటే ఆషామాషి కాదు. ఏదో నేను ఆత్మని అని అనుకుంటే సరిపోదు. నిరంతరము మనం ఆత్మస్థితిలో ఉండగలగాలి అంటే ఎలా ఉండాలి అన్నది మరి రేపటి క్లాస్లో మనం చెప్పుకుందాం. మరి మహాత్ములందరూ మనకి చెప్పనివి లేదు.
అన్నీ చెప్పేశారు వాళ్ళు. ఆచరణలో పెట్టుకోవడం, నిరంతరము మననం చేసుకోవడమే మన పని. అంటే ఇప్పుడు మనకు అన్నీ తెలుసున్నట్టే ఉంటాయి, కానీ అలా ఎందుకు ఉండలేకపోతున్నాం, మన జీవభావం ఎందుకు నశించట్లేదు, ఇవన్నీ ఎప్పుడూ విచారణ చేసుకుంటూ ఉండాలి. ఆత్మనైనా నేను ఆత్మగా ఎందుకు ఉండలేకపోతున్నాను, మరి మనసే కారణం అని మళ్ళా మనమే ఆన్సర్ చెప్తాం. మరి ఈ మనసు తెలుసున్నా తెలియనట్టు ఎందుకుంది అంటే సరి అయిన సాధన లేక. మనం గమనిస్తే ప్రొద్దుటి నుంచి రాత్రి వరకు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. గాఢ నిద్రలో తప్పితే, గమనించండి, చాలా గాఢ నిద్రలో తప్పితే కళ్ళు విప్పిన ప్రతి క్షణము ఏదో విధంగా దుఃఖం ఉంది. మరి ఇలా ఎందుకుంది? గాఢ నిద్రలో ఆనందం ఎందుకుంది అంటే, గాఢ నిద్రలో ప్రపంచాన్ని మర్చిపోయావు, శరీరము లేదు, మనసు లేదు, ఉన్నది ఆత్మ ఒక్కటే. అందుకే నువ్వు ఆనంద స్థితిలో ఉన్నావు. అది ఎరుకలేని ఆనంద స్థితి. కానీ కళ్ళు తెరిచిన నీకు ఆ శాశ్వతమైన ఆనంద స్థితి రావాలి అంటే చంచలమైన మనసుని ముందు శాంతిగా, నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంచుకోగలిగే సమాధి స్థితి పొందాలి. అంటే దానికి శ్వాస మీద ధ్యాస ఒకటే మార్గం, కానీ రకరకాల ధ్యానాలు లేవు. ఉన్నది ఒకటే ధ్యానం, అది శ్వాస మీద ధ్యాస. ఇది ఇప్పుడు నేను ఎన్నో ఊర్లకు వెళ్తున్నాను, మరి నేను లేనప్పుడు ఎట్లా ధ్యానం చేస్తున్నారో తెలియదు, కానీ ఒక బ్రాండ్ ఏర్పడింది. రాఘవరావు గారు కానీ రాజలక్ష్మి మేడం కానీ వస్తే ఎంతసేపు నిశ్శబ్దంలోనే వెళ్ళాలి అని. అందుకే నేను చాలా మందికి ఒక గంట గంట ఖచ్చితంగా గంట కూర్చోబెడతాను. అప్పుడు అడుగుతూ ఉంటాను, ఇప్పుడు మీరు గంట సంగీతం లేకుండా, మరి మ్యూజిక్ లేకుండా, ఏ మాటలు వినకుండా మీరు కూర్చుంటున్నారు కదా, ఇప్పుడు ధ్యానం చేసినట్టే మరి ఈ ధ్యానం ఆనందంగా ఉందా లేదా మీరు విచారణ చేసుకోండి. పంతాలకి పట్టుదలకి వెళ్ళొద్దు. మరి మీకు ఏది అసలైన జ్ఞాని అంటే ఎలా ఉన్నా మీరు మంచిని స్వీకరించడం నేర్చుకుంటే మీ జ్ఞానం ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. అందరూ ఆత్మస్వరూపులే. కొందరు క్లాసులు చెప్తున్నారు, మరి కొందరు పుస్తకాలు రాస్తున్నారు, కొందరు ఎన్నో రకాల పనులు చేయగలుగుతున్నారు. అంటే ఆత్మని అని తెలుసుకున్నవాడే, ఆత్మని చేరుకోవాలని ప్రశాంతంగా ఆలోచించగలిగిన వాడే, శ్వాస మీద ధ్యాస పెట్టగలిగిన వాడే గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. కానీ మధ్యలో వచ్చిన మాటలు విని రకరకాల ధ్యానాలు చేస్తే ఈ బతుకంతా కళ్ళు మూసుకుని సంగీతం వినడం, కళ్ళు మూసుకుని మాటలు వినడం చేస్తే అజ్ఞానము అనేది పోదు మన నుంచి అన్నది తెలుసుకుంటున్నారు. అంటే ఎప్పుడు కూడా జనాలు మంచిని స్లోగా ఆచరిస్తారు, చెడు గమ్ముని అట్రాక్ట్ అవుతాం. అది సత్యం కాని దాని మీద చాలా అట్రాక్షన్ ఉంటుంది. సత్యమైనది తెలియదు కాబట్టి, అనుభవంలో లేదు కాబట్టి ఆచరించడానికి కష్టం. కానీ పత్రిగారు ఏ ఉద్దేశంతో జనాల్లోకి వెళ్ళి శ్వాస మీద ధ్యాస అని చెప్పి ఆత్మని తెలుసుకోవాలంటే అదొక్కటే మార్గము అని చెప్పి మనలాంటి వాళ్ళ చేత ఆచరణలో పెట్టించి అది అందరికీ పంచమని చెప్పారు. అంటే మరి ఆచరించిన వాళ్ళు అదే పంచారు. ఆయన దగ్గర మాటలు వినని వాళ్ళు, ఆయన అర్థం చేసుకోలేని వాళ్ళు, స్పిరిచువాలిటీ అంటే కూడా అర్థం తెలియని వాళ్ళు మధ్య మధ్యలో ఏవేవో చెప్తూ ఉంటారు. ఇప్పుడు బజార్లో కూడా గమనించండి, ఒరిజినల్ వస్తువులు వస్తాయి, డూప్లికేట్ వస్తువులు వస్తాయి. ఒరిజినల్ వస్తువులు క్వాలిటీ ఎక్కువ ఉంటాయి, బ్రాండ్ బాగుంటుంది. మరి డూప్లికేట్ కొన్నాళ్లే ఉంటాయి. అలాగే పత్రిగారు చెప్పిన ఒరిజినల్ ధ్యానం శ్వాస మీద ధ్యాస. మరి మధ్యలో వచ్చిన ఈ ధ్యానాలన్నీ డూప్లికేట్ వస్తువులాగే మధ్యలో పుడుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, తరుగుతూ ఉంటాయి. అది వాడికున్న సంస్కారాన్ని బట్టి, వాళ్లకున్న అదృష్టాన్ని బట్టి, వాళ్లకున్న గత జన్మ పుణ్యాన్ని బట్టి పత్రిగారు చెప్పిన ధ్యానాన్ని ఫాలో అయ్యి ఈ జన్మలోనే అద్భుతంగా ఎదుగుతారు. కానీ గురువు చెప్పింది ఆచరించడం, పది మంది చేత ఆచరింప చేయడం, ఆచార్యుడిగా మిగలడమే మన పని. అందుకే మరి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. నేను ఆత్మని అని ఎప్పుడూ ఎరుకలో ఆనంద స్థితిలో జీవించగలగాలి. అంటే ఒక్క క్షణం మనకి ఆ భావన పక్కకి వెళ్ళిందా, ఏ భావన? నేను ఆత్మని అనే భావన పక్కకి వెళ్తే నేను శరీరం అనే జీవభావం మనలోకి వచ్చేస్తుంది. ఒక్క క్షణం చాలు, ఏమరిపేయటం చాలు. అందుకే అనుక్షణం ఎరుక అన్నారు. ఆ భావన ఎప్పుడు తగ్గుతుందంటే నిరంతరము సాధన అనేది ప్రాక్టీస్ ఉండాలి, ఆ ప్రాక్టీస్ ఉండాలి. అందుకే ఇప్పుడు రాఘవరావు గారి జూమ్ చెప్పి చక్కగా రెండున్నర గంటలు ధ్యానం చేస్తున్నారు. ఆ రెండున్నర గంటల ధ్యానంలోని మీరు గమనించుకుంటే శరీర భావం పోయిన మూలాన్ని ధ్యానంలోంచి మనం బయటకు లేచిన వెంటనే ఎంతో ఆనందం వస్తూ ఉంటుంది.
ఎందుకు అజ్ఞానం పోయాక సమాధి స్థితి వస్తుంది అన్నది, ఆ అజ్ఞానాన్ని ఎలా పోగొట్టుకోవాలన్నది మనం తెలుసుకుందాం, రేపు తెలుసుకుందాం. మరి అందుకే అందరూ సమాధి, సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి, ఇలా సమాధుల్లో స్థాయిలు ఉన్నాయి. ముందు సమాధి స్థితిని పొందాలి అంటే ఏం చెయ్యాలి, బాహ్య ప్రవర్తనలో ఎలా మార్చుకుంటూ ఉండాలి అన్నది అందరికీ తెలుస్తున్నట్టే ఉంటుంది. ఇంకొకసారి విని మననం చేసుకోవాలి. శంకరాచార్యులు లాంటి గొప్ప వ్యక్తి పదే పదే ఈ విషయాలు చెప్పాడు అంటే మనలో అజ్ఞానం ఎంతగా పేరుకుపోయిందో మనకే అర్థం కానంత పేరుకుపోయింది. మరి అది తొలగించుకోవాలి అంటే మనలో జీవభావం పోయి దైవభావంలోకి రావాలి అంటే ప్రతి క్షణము ఇవన్నీ నేర్చుకోవాలి. మరి శ్వాస మీద ధ్యాస ఎంత గొప్ప ధ్యానము అన్నది. ఇలాంటి బుక్స్ చదువుతున్నప్పుడు పత్రిగారి మీద గౌరవం మరీ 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 పెరుగుతుంది నాకు. ఎంత అద్భుతంగా. అందుకే అంటారు, తల్లి తండ్రిని చూపిస్తే తండ్రి, గురువుని చూపిస్తే గురువు దైవాన్ని చూపిస్తాడు అని. మరి దైవాన్ని చూపించేది సద్గురువులు మాత్రమే. మరి అలాంటి గురువుకి కోటి కోటి వందనాలు చెప్పుకుంటూ మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you.